Hello friends, welcome back to our channel. ఇక ఇవాళ మన వ్లాగ్లో ఏంటంటే మా పెద్ద బాబు బర్త్డేకి ఎలా సెలబ్రేట్ చేసేసామో చూసేయండి. ఇవి బర్త్డే షాపింగ్లో మేము స్టైల్ యూనియన్ నుంచి కొన్నామండి. కొన్ని ఆర్డర్ పెట్టాము వెబ్సైట్ నుంచి. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో యాడ్ చేశాను, చూడని వాళ్ళైతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఇక ఆ రోజు మా బాబు బర్త్డే వెన్స్డే వచ్చిందండి. వెన్స్డే మార్నింగే ఇక్కడ పూజ చేస్తున్నానండి. అర్లీ మార్నింగే పూజ చేశానండి. బయట మొత్తం అంతా క్లీన్ చేసి ముగ్గులు వేసేసి నైటే వేసేసానండి. ఇక తర్వాత బయట తులసి చెట్టు దగ్గర పూజ చేశానండి. కార్తీక మాసం ప్రతిరోజు కూడా పండగ రోజే. ఈరోజు మాకు నిజంగా పండుగ అండి. కాబట్టి ఇలా బాగా నీట్గా క్లీన్ చేసి ఇలా ముగ్గులు వేసానండి. చూడండి, ముగ్గులు చూపిస్తాను నేను ఒకసారి. అర్లీ మార్నింగ్ అవడం వల్ల లైటింగ్ పెద్దగా లేదండి. ఇలా మొత్తం నైటే ఎంత ప్రిపేర్ చేసేసానండి, లేదంటే మార్నింగ్ అవ్వదు. మనం ఎంత అర్లీగా 4కి లేసినా కూడా అవ్వట్లేదు. ఇక కొద్దిగా అప్పటికే తెల్లవారుతుంది, లైటింగ్ బాగా పడుతుంది చూడండి. లైటింగ్లో ఇలా ఫ్లవర్స్తో డెకరేషన్ చేశాను. ఇలా బియ్యం పిండితో స్టెన్సిల్తో ముగ్గులు వేసానండి. అటు సైడ్ ఇటు సైడ్ దీపావళి ముగ్గు, ఇటు సైడ్ రథం ముగ్గు వేసాను. చాలా బాగా అనిపించిందండి. ఇక మా చిన్న బాబు ఇలా రెడీ అయ్యాడండి. ఏంటంటే ఈరోజు ప్రోగ్రామ్ మొత్తము అంత బయటే ప్లాన్ చేసామండి. కుకింగ్ అంతా లేదు అసలు ఈరోజు. ఇక ఇద్దరము సేమ్ డ్రెస్
Same pitch,
Same picture.
వేసుకున్నాము.
Oh, next.
matching matching.
Matching, matching.
ఇక ఏమో ఆఫ్టర్నూన్ లంచ్కి బార్బిక్యూ నేషన్కి వెళ్ళామండి. బయట లిఫ్ట్ దగ్గర తీసాను. ఇక మా పెద్ద బాబు అండి.
చేసిన
ఇకైతే బర్త్డే బాయ్.
చిన్న బాయ్, చిన్న బాయ్, సేమ్ పిచ్
ఉంది ఇది చేసాము. ఇక్కడ చూపిస్తారా టేబుల్.
Mummy.
ఇక లంచ్ అయిపోయి ఇంటికి వచ్చేప్పటికి 3 3:30 అయిందండి. ఇక డెకరేషన్ స్టార్ట్ చేసాము. ఫ్రెండ్స్ వచ్చేసారండి, మా పండు ఫ్రెండ్స్. ఇలా బెలూన్స్ అంతా కూడా మొత్తం ఊది పెట్టేశారు. వాళ్ళే మేజర్ పార్ట్ మొత్తం డెకరేషన్ చేస్తారండి. మనకు పని ఏమి ఉండదు డెకరేషన్ విషయంలో. ఇలా మొత్తం స్టిక్ చేసేసారండి హ్యాపీ బర్త్డే అనేసి. ఇక ఈ బెలూన్స్ అంతా కూడా మొత్తము బెలూన్ పిల్లర్ పెట్టాలి, అది ప్లాను. కానీ అట్టర్ ఫ్లాప్ అయిందండి <laughs> ప్లాన్ అయితే. బెలూన్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. లోపల ఇలా ఫాయిల్ బెలూన్స్ లోపల ఇలా ఫాయిల్ వేసి పెట్టారు, బాగుంది వైట్ బెలూన్స్. ఇక ఈ థీమ్ వచ్చేసి స్పేస్ బాయ్ థీమ్ అండి. ఇదిగోండి space boy theme balloons, foil balloons. ఇక నేనైతే ఇలా రెడీ అయ్యానండి. సింపుల్, ఏం పెద్దగా ఏం లేదండి. జస్ట్ శారీ కూడా ఆల్రెడీ కట్టుకున్న శారీనే. హడావిడి హడావిడిగా అప్పటికే 7:38 అవుతుందండి. కేక్ కటింగ్ టైం అయిపోతుందని ఒక 10 మినిట్స్లో రెడీ అయ్యా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you dear Pandu,
చూడండి రా రే.
ఫోటో
నువ్వు పోరా, అమ్మ దగ్గర పో.
Cake murder.
రే, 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 ఏ, వదిలే, వదిలే.
బట్టలు పోయి.
పోనా? ఏ ఏ ఏ దానికంటే పోయి బట్టలు కంటే పోతుంది. నీట్ కట్ చేసుకోండి. ఏ నీట్ కట్ చేసుకోండి.
మన దాంట్లో పూసుకుందాం, మన దాంట్లో.
ఏ
పుట్టినరోజు
వద్దురా.
రే, రే, రే.
వద్దు.
కేక్ ఫోటో తీసినావా ఫస్ట్?
ఆ,
పాండా అని పెట్టేసిన అండి చూడండి, పండుని పాండా
ఎందుకు పాండా పాండా కాబట్టి.
సరే,
ఫస్ట్ చెర్రీ సరే ఫస్ట్ చెర్రీ
పో, పో నాన్న.
దానికి ఒక రీజన్ ఉంది.
రే కట్ చేసి అమ్మకు పెట్టరా, పోరబ్బా.
రామా రా నాన్న. రండి రామామా.
చెర్రీ చెర్రీ బాగుందా? చెర్రీ బాగుందా? Thanks, okay. చాలా బాగుంది కదా.
Thanks.
నాకు రెండుకి రా. రైట్ రైట్ ఫార్ములా ఎంత?
ఏ అన్ని కలర్స్ కూడా బాగున్నాయి రా అందరి టీ షర్ట్లు.
నన్ను వస్తారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క కలర్ ఉందా?
3 2 అంటే అప్పుడు పడింది.
3 2
Happy birthday.
ఎంతమంది యుద్ధం చేశారు?
Uncle photo.
ఇక్కడ డెకరేషన్ అయితే చూసేయండి. ఫస్ట్ ఏంటంటే మేము అనుకున్నట్లయితే చేయలేదు. స్పేస్ బాయ్ ఈ ఫాయిల్ బెలూన్స్ అయితే స్టిక్ చేసేసాం, బాగున్నాయండి. హ్యాపీ బర్త్డే బ్లాక్ బెలూన్స్ కూడా ఉన్నాయి. ఇక పిల్లర్ అయితే ఇలా అయిపోయిందండి, అది బేస్ సరిగా నిలబడలేదు. <clears throat> Next మా పండుగ వచ్చిన గిఫ్ట్స్లో మెయిన్ ఏంటంటే బాబుకు బాగా నచ్చింది డ్రై ఫ్రూట్స్ అండి. ఇది PS4 restaurant నుంచి ఎవరు ఫ్రెండ్ ఇచ్చాడు.
ఈ 4 డ్రై ఫ్రూట్స్ అండి, ఆల్మండ్స్, కిస్మిస్, బాదము, సారీ క్యాషూస్, పిస్తా, అన్నీ కూడా రోస్టెడ్ వన్స్ అండి. బాగున్నాయి. చిన్న చిన్న ప్యాకెట్స్, ఒక 100 గ్రామ్స్ ఏమో ఉంటుంది క్వాంటిటీ. వర్తబుల్ గిఫ్ట్ అండి, బాగుంది, బాబుకి నచ్చింది. ఇలా మధ్యలో సపరేట్కి ఇలా ఇచ్చారు, సపరేషన్కి. పిల్లలకి హెల్తీ కూడా ఇలా. ఇంకా పిల్లల ఫ్రెండ్స్ చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చారండి, కీ చైన్స్ అలా. ఇక వీడియో లాస్ట్లో నేను ఫొటోస్ యాడ్ చేస్తాను, చూసేయండి. ఇక మార్నింగ్ కపిల్ తీర్థం టెంపుల్కి వెళ్ళామండి. అక్కడ తీసుకున్న ఫొటోస్ ఇవి. వాటర్ ఫాల్స్ చాలా బాగుంది, రైనీ సీజన్ కదా, చాలా బాగా వచ్చాయి అక్కడ ఫొటోస్ కూడా. ఇక ఇంట్లో ఇవి తీసింది. ఇక బయట Barbeque Nationలో తీసుకున్న ఫొటోస్ అండి ఇవి. పెద్దగా తీసుకోలేదండి, అంత హ్యాపీయెస్ట్గా లేము కదా, ఏదో లైట్ లైట్గా సెలబ్రేట్ చేసాము. ఫ్రెండ్స్ వల్ల కొంచెం బాగా చేసుకోవాల్సి వచ్చిందండి celebration. Okay friends, thanks for watching. Take care, bye. Please subscribe.